దీపకాంతుల్లో ధగధగలాడిన అయోధ్య. ఆధ్యాత్మిక నగరి అయోధ్య ఆదివారం రాత్రి సరయూ నది తీరంలో 56 ఘాట్లలో రికార్డు స్థాయిలో వెలిగించిన 26,17,215 దీపాలతో దగదగా మెరిసిపోయింది. 2128 మంది ఒకేసారి హారతి పట్టారు. దీపావళి పర్వదినం సందర్భంగా నిర్వహించిన 9వ దీపోత్సవంలో ఈ రెండు విన్యాసాలు ప్రపంచ రికార్డులుగా నమోదైనట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. Guinness Book of World Records ప్రతినిధులు డ్రోన్ల సాయంతో దీపాలను లెక్కపెట్టి రికార్డు నమోదు చేశారు. యూపీ పర్యాటక సాంస్కృతిక శాఖల మంత్రి జైవీర్ సింగ్, ప్రధాన కార్యదర్శి అమృత్ అభిజాత్ గిన్నిస్ ధృవపత్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్కి అందజేశారు. ఒకప్పుడు బుల్లెట్లు కురిసిన నేల ఇప్పుడు దీపకాంతులు వెదజల్లుతోందని యోగి ఆదిత్యనాథ్ పేర్కొన్నారు. రామ జన్మభూమి ఉద్యమ వేళ కరసేవకులపై జరిగిన కాల్పులను దృష్టిలో పెట్టుకుని ఈయన ఆ వ్యాఖ్యలు చేశారు. 33,000 మంది వాలంటీర్లు ఈ కార్యక్రమంలో పాల్గొని దీపాలు వెలిగించారు. అంతకుముందు రామాయణ ఘట్టాలను ప్రతిబింబించే 22 శకటాల ఊరేగింపుతో దీపోత్సవం మొదలైంది. రామ్ పథ్లోని దారి పొడవునా భారీ సంఖ్యలో భక్తులు బారులు తీరి పూలు చల్లుతూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తించారు. సంగీత నృత్యాలతో కళాకారులు అలరించారు. ఈ ఏడాది జనవరి నెల నుంచి జూన్ నెల వరకు రికార్డు స్థాయిలో 23.82 కోట్ల మంది భక్తులు అయోధ్యను సందర్శించినట్లు అధికారులు వెల్లడించారు.